అందరికీ నమస్తే అండి. I'm Manu, Ayurveda and family coach. ఈరోజు లేడీస్కి సంబంధించిన హెల్త్ ఇష్యూ మనం మాట్లాడుకుందాం. అదేంటి అంటే అండి, చాలామంది ఆడవాళ్ళలో చూస్తున్నాం మనం. ఏంటంటే వాళ్ళు ఓపెన్లీ ఆ ప్రాబ్లమ్ని బయటకు వచ్చి చెప్పుకోలేరు. అండ్ దానితో పాటు వాళ్ళ లైక్ ఫ్యామిలీస్లో కూడా ఇష్యూస్ జరగడం, డివోర్స్ల వరకు వెళ్ళడం, డిప్రెషన్స్లోకి వెళ్ళడం. సో ఎందుకు నాకు ఈ ప్రాబ్లం ఎలా ఉండింది, సో నేను చేసిన మిస్టేక్ ఏంటి అని చెప్పి చాలామంది ఆడవాళ్ళు లోపల లోపల ఈ బాధ అనేది పడుతూ ఉంటారు. వాళ్ళు దాన్ని బయటికి ఈవెన్ ఫ్యామిలీతో చెప్పుకోలేరు, ఈ ప్రాబ్లం అనని హస్బెండ్తో చెప్పుకోలేరు. అండ్ బయటకు వచ్చి డాక్టర్స్తో చెప్పుకోవాలన్నా కూడా కొంతమంది సిగ్గుపడుతుంటారు. సో ఈ ప్రాబ్లం అనేది ఫస్ట్ ఎందుకు వస్తుంది అని అంటే అండి, ఈ వజినా లూజ్నెస్ అనేది. సో ఈ వజినా లూజ్ అనేది మనము ప్రెగ్నెంట్గా ఉంటారు కొంతమంది ఆడవాళ్ళు. సో ప్రెగ్నెన్సీ టైంలో ఏమవుతుంది అంటే డెలివరీ అవుతారు. ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ అప్పుడు డెలివరీ అవ్వాలి కాబట్టి నార్మల్ డెలివరీస్ అవుతారు. సో ఈ నార్మల్ డెలివరీస్ అయినప్పుడు ఏంటంటే వీళ్ళకి ఆ పార్ట్ అనేది లూజ్ అయిపోతుంది. అండ్ దానితో పాటు ఏవైతే ఉంటాయో ఆ పెల్విక్ మజిల్స్ అనేవి, ఆ వజినల్ టిష్యూస్ అనేవి మనము ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు అవన్నీ కూడా సాగీగా అయిపోవడం, లూజ్ అయిపోవడం ఇలా అవుతూ ఉంటుంది. సో ఆ టైంలో ఏంటి, ఆ మజిల్స్ని మనం స్ట్రాంగ్ చేసుకోవడం, ఆ మజిల్ టు మజిల్ మధ్య ఉండే ఆ గ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ గ్యాప్ని మనం భర్తీ చేయడం, ఎక్సర్సైజెస్ చేయడం ఇలాంటివి చేయాలి. కానీ కొంతమంది ఇవన్నీ ఏం చేయకుండా ఏం చేస్తారు అని అంటే, సో సర్జరీస్కి వెళ్తారు. మళ్ళీ సర్జరీకి వెళ్ళినా కూడా ఒక కొన్ని రోజులు మాత్రమే వీళ్ళకి ఆ టైట్నింగ్ అనేది ఉంటుంది. ఆఫ్టర్ మళ్ళీ అది లూజ్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ అగైన్ ఫ్యామిలీస్లో ఇష్యూస్ స్టార్ట్ అవుతుంటాయి. సో వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్య వాళ్ళ రిలేషన్ అనేది కొంచెం దూరంగా ఉండడం, సో ఇండైరెక్ట్గా ఇద్దరు గొడవలు పెట్టుకోవడం, ఆ ప్రాబ్లమ్ని క్యూర్ చేసుకునేంత పేషెన్స్, అది ఎక్కడ క్యూర్ చేసుకోవాలి అంత థింకింగ్ రాకపోవడం, అంటే అంత ఆలోచన రాకపోవడం, వీళ్ళల్లో వీళ్ళు డిప్రెస్ అవ్వకపోవడం, ఇలా చేస్తూ ఉంటారు. అంటే బాధపడిపోవడం లోపల లోపల ఇలా ఉంటుంది. సో దీనికి చేయవలసింది ఏంటి అంటే అండి, ఇది ఓన్లీ డెలివరీస్ అయిన వాళ్ళకే కాదు, అసలు అన్మ్యారీడ్ అమ్మాయిలకు కూడా ఈ ప్రాబ్లం ఉంది. సో అన్మ్యారీడ్ వాళ్ళకి ఎందుకు వస్తుంది అని మనం చెప్పుకుంటే, జీన్స్ ఏంటంటే బై బర్త్ వీళ్ళకి పేరెంట్ జీన్స్ వస్తుంది కాబట్టి, సో ఆ జీన్స్లో కొంచెం వీళ్ళకి ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు ఆ విధంగా ఉండే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇదొకటి. అండ్ కొంతమంది ఏంటంటే మంచి ఫుడ్ తీసుకోరు, అంటే ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం, కొంచెం ఫిజికల్ యాక్టివిటీస్ ఏమీ లేకపోవడం. ఫిజికల్ యాక్టివిటీస్ అంటే ఏదో ఒక లైక్ వాకింగ్ చేయడం, రన్నింగ్ చేయడం, మెడిటేషన్, యోగా, ఇవన్నీ చేయకపోయినా కనీసం ఇంట్లో పనులైనా చేయడం నీట్‌గా, అలాంటివేమీ చేయకుండా తిని నిద్రపోతూ ఉంటారు. లేదు అంటే కాలేజీకి గానీ, స్కూల్‌కి గానీ వెళ్ళొస్తూ ఉంటారు. దట్స్ అంతే. వీళ్ళకి ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ ఉండదు. ఓన్లీ బ్రెయిన్‌కి సంబంధించిన వర్క్ మాత్రమే చేసుకొని సైలెంట్ ఉంటారు. సో, ఇలా ఉండడం వల్ల కూడా ఈ ప్రాబ్లమ్ అనేది ఉంటుంది ఇది. సో, అయితే ఇది ఎక్కువగా మనం నాకు చూసిన కేసెస్‌లోనైతే అండి, నాకొచ్చే వాటిలో ఎక్కువగా నేను అబ్జర్వ్ చేసింది లైక్ మ్యారేజ్ అయ్యి డెలివరీ అయిన ఉమెన్స్‌లో ఈ ప్రాబ్లమ్ చూశాను. సో, వీళ్ళు చేయవలసింది ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ mutual understanding wife and husband ఈ ఇష్యూ సో పిల్లల్ని కనడం వల్లనే వచ్చింది అని చెప్పి వైఫ్ అండ్ హస్బెండ్ డిస్కస్ చేసుకొని ఆ ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ అనేది డాక్టర్ దగ్గరికి వచ్చి కన్సల్ట్ అయ్యి మీరు క్యూర్ చేసుకోవచ్చు. దీనికి మీరు కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, డివోర్సులు తీసుకోవడాలు, అనదర్ అఫైర్స్ పెట్టుకోవడాలు, వీటి వల్ల యూజ్ ఏమి ఉండదు. ఫ్యామిలీ మొత్తం కొలాప్స్ అవ్వడం తప్ప. సో, అయితే ఈ ఏవైతే ఉంటాయో ఈ పెల్విక్ మజిల్స్ మనం స్ట్రాంగ్‌గా చేసుకోవాలి అన్న, ఈ మజిల్ టు మజిల్ మధ్య గ్యాప్ అనేది మనం తీసేసి కరెక్ట్ చేసుకోవాలి అన్న, దీనికి ఒక టిప్ చెప్తాను. అదేంటి అంటే ఎక్సర్సైజెస్‌లో చూసుకుంటే కెగిల్. సో, కెగిల్ అనే ఈ ఎక్సర్సైజు ఉమెన్స్‌కి చాలా చాలా మంచి ఎక్సర్సైజ్. సో, ఈ ఎక్సర్సైజ్ ఎలా ఉంటుంది అంటే మనము టాయిలెట్‌కి వెళ్ళినప్పుడు, అంటే మనం పాస్‌కి వెళ్ళినప్పుడు ఎట్లా అయితే మనం ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం స్కూల్‌కి వెళ్తాం కదా, స్కూల్‌కి వెళ్ళినప్పుడు మనకి మధ్యలో టాయిలెట్ వస్తే క్లాస్ జరిగేటప్పుడు మనం బిగబట్టుకుంటాము. సో, బిగబట్టుకోవడం, ఫ్రీ చేయడం, బిగబట్టుకోవడం, ఫ్రీ చేయడం, ఇలా ఎలా అయితే చేస్తామో అలాగా వీళ్ళు ఈ ఎక్సర్సైజ్ అనేది ఉంటుంది. సో, దీన్ని డైలీ ఒక 10 to 15 minutes, ఇంకా మీరు చేసుకోగలిగితే ఒక హాఫ్ అన్ అవర్ వరకు చేసుకోగలిగితే ఆ పెల్విక్ మజిల్ అనేది టైట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అండ్ దానితో పాటు urinary bladder capacities కూడా కొంతమందికి డిఫరెంట్గా ఉండడం, ఫ్రీక్వెంట్ యూరినేషన్ రావడం, అంటే వెంట వెంటనే పాస్కి వెళ్ళడం, అలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో, ఈ ప్రాబ్లం దానికి కూడా యూజ్ అవుతుంది. సో, ఈ ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేయండి. మంచి ఫుడ్ తినడం. ఏంటంటే మన ఆడవాళ్ళకి ఉన్న ఒక అలవాటు ఏంటి అని అంటే, ఇది ఒకందుకు మంచిదే, కానీ తరువాత దాని ఎఫెక్ట్ అనేది మనమే అనుభవించాల్సి ఉంటుంది. ఏంటంటే ఇంట్లో పిల్లలకి పెట్టాలి, భర్తకి పెట్టాలి, తర్వాతే వాళ్ళు మిగిలిందే తినాలి అనని కొన్ని సంప్రదాయాలు కొంతమంది ఫాలో అవుతూ ఉంటారు. అంటే భర్తకి పెట్టండి, పిల్లలకి పెట్టండి, that me health కూడా మీరు చూసుకోండి. ఎందుకు అంటే ఇంట్లో ఉమెన్ హెల్తీగా ఉంటేనే ఎంటైర్ ఫ్యామిలీ మొత్తం కూడా హెల్తీగా ఉండగలుగుతుంది అండ్ హ్యాపీగా కూడా ఉంటారు. సో, అందుకని నేను చెప్పేది ఏంటి అంటే ఫస్ట్ మీరు హెల్తీగా మంచి ఫుడ్ తీసుకోండి. మీరు తీసుకొని మీరు హెల్తీగా ఉంటే మీ పిల్లల్ని, మీ హస్బెండ్ని, అంటే మీ అత్తల్ని, మామల్ని, మీ అమ్మ నాన్నల్ని అందరినీ చూసుకోగలుగుతారు. అలా కాకుండా వాళ్ళందరికీ పెట్టేసి మీరేమీ తినకుండా మీరు సెల్ఫ్ సాటిస్ఫై వాళ్ళ తిన్న ఫుడ్ని మీరు లైవ్లో మీరు ఎంజాయ్ చేస్తుంటే ఇది మనకి కొంతవరకు ఎంజాయ్మెంట్ అనేది యూజ్ అవుతుంది. బట్ రియల్ లైఫ్లో మీకు హెల్త్ కాంప్లికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇటువంటి ప్రాబ్లమ్స్, ఇటువంటి జబ్బులు రావడం, ఇటువంటి లైక్ ఇంటర్నల్గా ఇష్యూస్ ఫేస్ చేయడం ఉంటుంది. అందుకని మంచి ఫుడ్ టైం టు టైం తినండి, మీరు తినండి, మీ భర్తకు పెట్టండి, హెల్తీగా ఉండండి. ఇది ఒకటి. అండ్ దీనికి వచ్చేసి ఈ యొక్క ఆయుర్వేదంలో మనకి చాలా మంచి మూలికలు ఉన్నాయి. అశ్వగంధ, శతావరి, సుగంధ చూర్ణం, ఇవన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని ఉదయం ఒక స్పూన్, ఈవినింగ్ ఒక స్పూన్ మిక్స్ చేసుకొని తీసుకోండి. అలా కాకుండా దీనికి సంబంధించిన స్పెషల్ ఆయిల్స్ అండ్ దీనికి సంబంధించిన మెడికేషను లేదా పౌడర్స్ కావాలన్నా కూడా ఈ 3 పౌడర్స్ కన్నా కూడా ఇంకా పవర్ఫుల్ పౌడర్స్ కూడా మనం యాడ్ చేసి ఇస్తాము. సో ఈ ప్రాబ్లం గురించి నన్ను కన్సల్ట్ అవ్వాలి అంటే నా నెంబర్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోండి. You don't worry, దీనికి ఎవరు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఇది మనకి నేచర్లో పెట్టింది. సో దీన్ని మనం క్యూర్ చేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. Thank you.
Madam, నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. ఏంటంటే ఇప్పుడు మహిళలు వచ్చేసి అంటే ఆ వాష్‌రూమ్‌కెళ్ళినప్పుడు సో, కొంచెం ఆపి కొంచెం వాష్ చేస్తే కొంచెం అవైతే ఏదైతే మజిల్స్ ఉన్నాయో అవి టైట్ అవుతాయని చెప్పేసి అంటున్నారు కదా! సో, అవి టైట్ అవి అట్లా ఆపి, ఆపి అట్లా చేస్తా ఉంటే యూరిన్ ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉందంటారా? లేదంటారా?
లేదండి, యూరిన్ ఇన్ఫెక్షన్ ఏమీ అవ్వదు. యూరిన్ ఇన్ఫెక్షన్ రావడానికి రీజన్స్ వేరుగా ఉంటాయి. ఇదేంటి అంటే మనం ఒక ఎక్సర్సైజ్, ఇది మనం ఇట్లా చేతులు కాళ్ళు ఊపుతూ చేసేది, ఇది మనకి ఎక్స్టర్నల్గా కనిపించే ఎక్సర్సైజ్. బట్ ఈ కెగిల్ అనే ఈ ఎక్సర్సైజ్ ఏంటి అంటే ఇంటర్నల్ మజిల్స్ని, ఇంటర్నల్ లోపల ఉన్న బాడీ అంతా కూడా షేక్ అవుతూ టైట్నింగ్ అవుతుంది. ఇంకా మీకు యూరిన్ ఇన్ఫెక్షన్ అంటే యూరిన్ అనేది కొంతమందికి ఎక్కువగా లీకేజ్ అవుతూ ఉంటుంది. ఆ యూరిన్ లీకేజ్ ఎలా ఉందంటే ఈ రోజుల్లో మినిమం 100లో 50 to 60% ఉన్నారు. కానీ ఇది ఓపెన్ అయి చెప్పుకోలేరు. చాలా మంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఏదో ఒక మెడికేషన్ తీసుకున్నప్పుడు వాళ్ళకి కంట్రోల్ అవుతుంది, అగైన్ మళ్ళీ వస్తుంది. ఎందుకు అని అంటే మజిల్ అనేది వీక్ అవ్వడం వల్ల వీళ్ళకి ఈ ప్రాబ్లం ఉంటుంది ఒకటి. ఇంకొకటి యూరినరీ బ్లాడర్ కెపాసిటీ తగ్గడం వల్ల ఇలా వస్తుంది. సో మనం ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మజిల్ టైట్ అవుతుంది. సో మజిల్ మనకి టైట్ ఇలా అయిపోయినప్పుడు ఆ యూరినరీ బ్లాడర్ కూడా ఏంటంటే దాని కెపాసిటీని అది హోల్డ్ చేసుకోగలుగుతుంది ఇలాగా. అప్పుడు ఈ ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుంది. దీనికి యూరిన్ ఇన్ఫెక్షన్కి అసలు ఎటువంటి ఈ పోలిక అనేది లేదు. యూరిన్ ఇన్ఫెక్షన్ రావడానికి చాలా చాలా రీజన్స్ అనేది ఉన్నాయి. అది నెక్స్ట్ వీడియోలో మీకు డీటెయిల్డ్గా చెప్తానండి. Thank you.